Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ప్రస్తుతం టీఆర్ఎస్ పార్టీ అంటే BRS గా మారింది. తెలంగాణలో ఆల్మోస్ట్ ఖతం అంటారైతే?
BRS పార్టీకి డిపాజిట్ రాదు ఎక్కడ కూడా. ఒక్కటి రెండు దగ్గర అత్తే వస్తుంది కావచ్చు, కానీ ఒక్క సీటు కూడా గెలవదు. నేను ఇదివరకు కూడా చెప్పిన, ఒక్క సీటు కూడా గెలిచేటువంటి స్థాయి లేని పార్టీ ఏదైనా ఉన్నదంటే అది టీఆర్ఎస్, అది BRS. కాబట్టి BRS పార్టీ పని అయిపోయింది. రెండు పార్టీలే మధ్య కొట్లాడతాయి. రెండు పార్టీలల్లా ఇప్పుడు బీజేపీకి అవకాశం మె మెరుగైన అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ టీఆర్ఎస్ పార్టీ అనేది, ఎందుకంటే దానికి చెప్తా, టీఆర్ఎస్ పార్టీ అనేది టీఆర్ఎస్ నాయకత్వం కానీ టీఆర్ఎస్ ఓటు కానీ వెంటనే కాంగ్రెస్కు డైవర్ట్ కాదు,
వెంటనే షిఫ్ట్ కాదు.
వెంటనే కాంగ్రెస్కి షిఫ్ట్ కాదు. అది ఎందుకంటే కాంగ్రెస్కు వ్యతిరేకంగా పెరిగిన పార్టీ, కాంగ్రెస్కు వ్యతిరేకంగా పెరిగిన పార్టీ కాబట్టి అది బీజేపీకి షిఫ్ట్ అవుతుంది తప్ప.
సో కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఎదిగిన పార్టీ ఎట్లా అవుతుంది? తెలంగాణ ఇచ్చిందే congress పార్టీ అయినప్పుడు ఒకవేళ తెలంగాణ రాష్ట్రం ఇస్తే మా పార్టీని టీఆర్ఎస్ని కాంగ్రెస్లో విలీనం చేస్తామంటూ కూడా ఆనాడు kcr గారు చెప్పడం చూసాం.
మీకు తెలియని విషయం, నేనాడు ఆనాడు ఖచ్చితంగా ఆ పార్టీలో ఉండి చూసిన విషయం ఒకటి చెప్తా. సోనియా గాంధీని సుష్మా స్వరాజ్ గారు డిమాండ్ చేసింది, నువ్వు బిల్లు పెడతావా, నేను నీ సత్యాగ్రహాన్ని కూర్చోనా ఆనాడు డిమాండ్ చేస్తే సచ్చకుండా సోనియా గాంధీ గారు బిల్లు పెట్టింది. ఆనాడు congress పార్టీ బిల్లు పెడితే ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ సమర్థిస్తే మాత్రమే తెలంగాణ రావడం జరిగింది. అందుకనే congress పార్టీకి వ్యతిరేకంగా పెరిగిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఒక kcr అన్నంత మాత్రాన ఎటు పడితే అటు పోయేది కాదు పార్టీ. కాబట్టి కేసీఆర్ను ఇవాళ విడిపోయినా, లీడర్లు విడిపోయినా, ఓటరు ఏదైతుండో ఓటరు కాంగ్రెస్కు వ్యతిరేకంగా పెరిగిన ఓటరు కాబట్టి అంత తొందరగా షిఫ్ట్ కాడు కాంగ్రెస్కు.
ఓకే.
లీడర్లు పోయినంత మాత్రాన షిఫ్ట్ కారు కాంగ్రెస్కు. అందుకనే అటు క్రమేణా షిఫ్ట్ అయితే ఐదడు కావచ్చు, కాలక్రమేణా షిఫ్ట్ అయితే రేపు ఓటరు ఎటు షిఫ్ట్ అవుతాడో షిఫ్ట్ అవుతాడు కావచ్చు. కానీ ఎట్ ప్రజెంట్ తొందరగా షిఫ్ట్ అయ్యేది మాత్రం కాంగ్రెస్కు వ్యతిరేకం ఉన్న పార్టీకి షిఫ్ట్ అవుతాడు. అది ఇవాళ బీజేపీకి బాగా గ్రౌండ్ లెవెల్ల అభిమానం కానీ, లేకపోతే నరేంద్ర మోడీ చరిస్మా కానీ ఇవాళ గ్రామాలల్లో కానీ లేకపోతే పట్టణాలల్లో కానీ విపరీతంగా ఉన్నది కాబట్టి ఆ పార్టీకి బాగా లాభం జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
అంటే kcr గారు చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి గారు బీజేపీలోకి చేరబోతున్నారు అంటూ.
ఆయనే ఆసక్తికరమైన మాట మాట్లాడినా అనాసక్తికరమైన మాట మాట్లాడినా kcr తోటి ఇప్పుడు అయ్యేది లేదు. kcr మాటకు వాల్యూ అనేది అయిపోయింది, ఆయన రోజులు అయిపోయింది. ఎవరికైనా కొన్ని రోజులు ఉంటాయి, ఆయన రోజులు అయిపోయినాయి.
తర్వాత కేటీఆర్ గారు రోజులు వస్తాయేమో.
ఇంకా రోజులు వస్తాయని అనుకుంటే మనం కొద్దిగా భ్రమలు లెక్క. ఒకవేళ దబ్బున kcr కూడా రోజులు వస్తాయి అనుకుంటే మనం భ్రమలకు పోయినట్లు లెక్క.
అంటే సాధారణంగా ఓకే kcr గారి విషయం అయితే పక్కన పెడితే కేటీఆర్ గారు కూడా రాజకీయాలు చేయడంలో లేకపోతే మాటకు ప్రతి మాట మాట్లాడడంలో ఆయన దిట్టే. అండ్ IT మినిస్టర్గా కూడా ఆయన సక్సెస్ అయ్యారు.
అంటే ప్ర మీరు ప్రతి మాట అనేది ఆంభావంతో కూడిన మాట ఆయనది. పోతే ఆయన తండ్రి ఒక మంచి పలుకుబడిలో ఉన్నాడు కాబట్టి ఆయన కొడుకును కూడా మనం గ్రహిస్తాను. ఆయన సర్వీస్ చేసింది లేదు ఈ పార్టీకి. ఇబ్బ ఈ పార్టీకి ఇబ్బందులు వచ్చిన రోజు, ఇప్పుడే ఇబ్బంది వచ్చింది కదా, ఫస్ట్ టైం టీఆర్ఎస్ పార్టీకి ఇబ్బంది వచ్చింది, ఇప్పుడు తట్టుకోవాలి. మంచి సుఖం ఉన్న రోజులు, మంచిగా ఫ్లోట్ అయిన రోజులల్లా ఆయన వచ్చిండు. లేకపోతే ఆయన ఏది ఉద్యమాన్ని నిర్మాణం చేసినోడు కాదు, తెలంగాణ పోరాటం చేసినోడు కాదు, పోరాటంలో లీడర్ అయినోడు కాదు, పోరాటంలో పట్ పోరాట పటిమలో ఉన్నటువంటి నాయకత్వానికి వచ్చి లీడర్ అయిండు. ఆయనను అరంగేట్రం మీటింగ్ నేనే చేసిన, ఆయనను అరంగేట్రం మీటింగ్ నేనే చేసిన, వరంగల్ జిల్లాలో కొరివిలో అరంగేట్రం మీటింగ్ నేనే చేసిన. నేను ఎడ్డోని వద్ద కనిపిస్తానా మీకు? కొంచెం మంచిగానే కనిపిస్తానా? వీడు కూడా అరంగేట్రం మీటింగ్ చేస్తాడా కేటీఆర్ అంటే చాలా గొప్పోడు కదా అనేటువంటి భావంతో ఉన్నారు కాబట్టి నేను ఎడ్డోని వాడడం వాడిన, నేను ఎడ్డోడనే వాడు వాడిన. ఎందుకంటే కేటీఆర్ను మీరు చాలా ఉన్నతంగా చూస్తాను కాబట్టి నేను ఎడ్డోని అని బతుకు కనిపిస్తానా మీకు అని వాడు వాడిన. కానీ కేటీఆర్ను కొరివిల, వరంగల్ జిల్లాల కొరివి అనే ప్రాంతం ఉంటుంది, అక్కడ జాతర ఉంటుంది, అక్కడ అరంగేట్రం మీటింగు నేనే చేసిన. అక్కడనే ఆయన జైన్ అయిండు పార్టీలా, ఆ పార్టీ మీటింగ్లో జాయిన్ చేసిన వాడిని మీతోని మాట్లాడే రాజయ్య యాదవే కాబట్టి kcr కేటీఆర్ అని ఏంటితో నాకు తెలుసు.
ఓకే, సో ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న మీరు ఒక మాట చెప్పండి, బీజేపీకి ముక్కు సూటిగా అగైనెస్ట్గా వెళ్ళారు kcr గారు. థర్డ్ ఫ్రంట్ అన్నారు, ఓకే మోడీ గారిని ఎట్లయినా దించేయాలి అన్నారు. ఆ వ్యతిరేకంగా వెళ్ళడం వల్లే ఈ రోజు BRS పార్టీకి కావచ్చు, kcr గారికి కావచ్చు ఈ పరిస్థితి వచ్చింది అని అనుకోవచ్చా?
నేల విడిచిన సాము చేసిండు ఆయన. నిజాలు కానీ వాస్తవాలు కానీ దగ్గర ఉంటే kcr అడ్డం పడేది లేదు, kcr అట్లనే నిలబడి ఉండు. కానీ నేల విడిచి సాము చేసిండు కాబట్టి అడ్డం పడ్డాడు, అంతే తప్ప ఆయన ఎవరితోనో పంచాయతీ పెట్టుకుంటానో, లేకపోతే మోడీతోనో పంచాయతీ పెట్టుకుంటానో, లేకపోతే ఇంకెవరితోనో పంచాయతీ పెట్టుకుంటా, వాస్తవాలకు దూరంగా ఎవరు జరిగినా, వాస్తవాలకు దూరంగా ఎవరు జరిగినా ఫలితాలు గిట్నే ఉంటాయి.